హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. నమస్తే అండి. ఇవాళ మీకు ఒక ఒక బ్యూటిఫుల్ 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 ఒక మంచి ఇండిపెండెంట్ బ్రాండ్ న్యూ నాగోల్లో just half kilometer from Nagole main రోడ్కి తీసుకొస్తున్నానండి. ఈ కనిపిస్తున్నటువంటిది ఈ ఇల్లేనండి. ఇది వచ్చి నూట యాభై గజాల్లో కట్టినటువంటి ఒక ఇల్లు అండి. ఇది మీకు చక్కగా కొత్తది బ్రాండ్ న్యూ బిల్డర్ కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఈ బిల్డింగ్ని మీకు చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ టైం ఆ ఛానల్ చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు చూడటం కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్ కూడా మీకు వస్తాయి నోటిఫికేషన్ ద్వారా. ఇంకపోతే ఫస్ట్ ఇది వచ్చేసి నూట యాభై గజాలండి. East facing thirty feet road, ముందు చూడొచ్చు థర్టీ ఫీట్ రోడ్ అండి. ఈ కింద ముందు thirty feet east facing road వచ్చేసి జస్ట్ నాగోల్ మెయిన్ రోడ్కి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. G plus two అంటే గ్రౌండ్లో ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉందండి. ఈ సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ గ్రౌండ్లో ఉంది. పైన ఒక డబుల్ బెడ్రూమ్, ఆ పైన ఇంకొక డబుల్ బెడ్రూమ్. లిఫ్ట్కి కూడా ఇక్కడ మీకు ప్రొవిజన్ ఇవ్వటం జరిగింది, చూడొచ్చు. ఇది లిఫ్ట్ ప్రొవిజన్ అండి. ఇది ఇక్కడ నుంచి మీరు లిఫ్ట్ కావాలంటే మీరు పెట్టుకోవచ్చు. లిఫ్ట్ ప్రొవిజన్ ఇచ్చాడు కానీ లిఫ్ట్ పెట్టలేదు. సో మీకు కావాలంటే లిఫ్ట్ కూడా మీరు పెట్టుకోవచ్చు. ఈ లిఫ్ట్ పక్క నుంచి ఇట్లా మెట్లు కూడా ఇచ్చారండి. ఇది ఇది మెట్లు పైకి వెళ్ళటానికి. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంతా మీకు ఇప్పుడు కార్ పార్కింగ్ కూడా చూడవచ్చు. ఎంత స్పేషియస్ కార్ పార్కింగ్ అనేది. ఒక రెండు పెద్ద కార్లు లేదా మూడు చిన్న కార్లు లేదా బండ్లు అలా పెట్టుకునే విధంగా మీకు ఇంత స్పేషియస్గా మీకు రావటం జరిగింది. ఇది మీకు ముప్పై అనేది రోడ్ ఫేసింగ్, లోతు వచ్చేసి నలభై ఐదు అనేది దీని సైజ్ అండి. ఎక్సలెంట్ సైజ్ తోటి ఎక్సలెంట్గా ఉన్నటువంటి ఒక beautiful building, ready to move. ఒక వుడ్ వర్క్ తప్ప ఇంకేమీ చేసుకోవాల్సిన అవసరం లేదండి. అలాంటిది మీకు నేను చూపిస్తాను. ఇది నార్త్ ఎంట్రన్స్ ఇవ్వటం జరిగింది. కింద చూడొచ్చు మీరు, రండి. ఇది నార్త్ ఎంట్రన్స్ అండి. సింగిల్ బెడ్రూమ్ అనేది మీకు ఇక్కడ ఇవ్వటం జరిగిందండి. ఇది నార్త్లో మీకు మనకి ఎవరికైనా చూపించకుండా ఉండడానికి, ఎవరైనా మీకు సెక్యూర్డ్గా ఉండడానికి ఇవ్వడానికి విధంగా కూడా మీరు చూసుకోవచ్చు. అటు పక్క నుంచి మీకు బెడ్రూమ్ కూడా ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ కాకుండా ఒక బెడ్రూమ్ ఇవ్వటం కూడా జరిగింది, సింగిల్ బెడ్రూమ్ అనేది. ఈ పోర్షన్ మీరు చూడొచ్చు. ఇది కింద వైపు ఒక చిన్న ఫ్యామిలీకి మీరు ఇచ్చేసుకోవచ్చు అండి. అంతవరకు దీనికి సంబంధించినది ఇది మొత్తం ఫుల్ ఫాల్ సీలింగ్ తోటి కూడా మీకు ఎక్కడికక్కడ ఇవ్వడం జరిగింది, మీరు చూడొచ్చు. ఇక్కడ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. ఇటు వంటిల్లు అనేది మీకు ఇటు పక్కకి వంటిల్లు కూడా ఇచ్చేసారు, చూడొచ్చు. ఇది దీనికి పక్కకే ఇంత చిన్న దాంట్లో కూడా పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి, యాజ్ పర్ వాస్తు ప్రకారంగా. ఇది నార్త్ నుంచి మీకు రావటం జరిగింది. ఇది కింద పోర్షన్ ఇప్పుడు మీకు చూపించాను. మీరు ఇలానే నాతో పాటు కంటిన్యూ కాండి. మీకు మేడ మీద ఫస్ట్ ఫ్లోర్ కూడా చూపిస్తాను, సెకండ్ ఫ్లోర్ కూడా చూపిస్తాను. టోటల్ దీని గురించి డీటెయిల్స్ కూడా మీకు చెప్తూ ఉంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడమని నా మనవండి. రేటు కూడా చెప్తాను.
ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. చూడొచ్చు, ఫస్ట్ ఫ్లోర్ కూడా మీకు కంప్లీట్ లైటింగ్ తోటి కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. ఇది మీకు ఈస్ట్ ఎంట్రన్స్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇటు పక్క నుంచి మెట్లు ఇచ్చారండి పైకి, చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ ప్రొవిజన్ అనేది మీకు కనిపిస్తూనే ఉంటుంది. పక్క నుంచి ఇచ్చుకుంటానికి లెఫ్ట్, చిన్న లెఫ్ట్కి. ఈ ప్రొవిజన్ నుంచి ఇలా చూసుకున్న తర్వాత ఈ భాగంలో మీకు ఇటు ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్తో ఇచ్చినటువంటి టూ బిహెచ్కేని కూడా నేను మీకు చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఒక అందమైన మంచి ఇల్లు, ఇండిపెండెంట్ ఇల్లు కావాలి అనుకున్న వాళ్ళకి ఒక మంచి అవకాశం అండి. ఇది చూడొచ్చు మీరు. ఇది కూడా ఎంత చక్కటి డిజైన్ ఇచ్చారనేది మీరు చూస్తే మీకు తెలిసిపోతుంది. ఆ డిజైన్ కూడా డబుల్ డోర్ తోటి ఇవ్వడం జరిగింది. ఈ డిజైన్లో ఇచ్చి మీకు ఇవ్వడం వల్ల మీకు ఎలా ఉంది అనేది కూడా తెలుస్తుంది. ప్లీజ్ welcome, లోపల చూద్దరు రండి. ఇది చూడండి, మీకు ఎల్ షేప్ హాల్ ఇవ్వడం జరిగిందండి. అది అక్కడి నుంచి ఇది ఈ భాగం అంతా మీకు సిట్ అవుట్ లాగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మీరు గమనించినట్టయితే షెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గా వుడ్ వర్క్ అనేది మీకు చాలా తక్కువ ఖర్చుతోటి అయిపోవడానికి వీలుగా అతను బిల్డర్ గారు కంప్లీట్గా ప్రతి రూమ్కి కూడా షెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇటు నుంచి సిట్ అవుట్ పెట్టుకొని ఇటు టీవీకి ట్రాక్కి సంబంధించింది, ఇటు పక్కన కిటికీ యాజ్ పర్ వాస్తు ప్రకారంగా ఇవ్వడం జరిగిందండి. ఇలా మనం ఎల్ షేప్లోకి ఇటు రాగానే మీకు చూసినట్టయితే లెఫ్ట్ వైపు దేవుడి రూమ్ ఇవ్వడం కూడా కనిపిస్తుందండి. మీకు స్పేషియస్గా బాగుందండి. పన్నెండు వందల చిల్లర ఎస్ఎఫ్టీ ఉంటుందండి ఒక ఫ్లోర్కి. కిందది కాకుండా first floor and second floor పన్నెండు వందల చేంజ్ పంతొమ్మిది, total three thousand eight hundred S F T అనేది బిల్డప్ ఏరియా అనేది ఉన్నది. ఇక్కడ మీకు ఓపెన్ కిచెన్ అనేది రావటం జరిగింది. చూడొచ్చు మీరు. కంప్లీట్గా మీరు షెల్ఫ్లతో సహా అన్నీ మీరు చేసిందే కాబట్టి ఎంబడే మీరు వుడ్ వర్క్ కూడా చాలా తక్కువ ఖర్చుతో అవుతుంది. ఇటు వాష్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. అది వాష్ ఏరియా. ప్రాపర్టీ వచ్చేసి మీకు చాలా మంచి సెంటర్లో ఉంటుందండి. సో మీరు ప్రాపర్టీ చూడాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము చూపించడం జరుగుతుంది. ఇలా ముందుకు వచ్చినట్టయితే ఇక్కడ మీకు కామన్ టాయిలెట్ అనేది రావడం జరిగింది. ఇటు తర్వాత కామన్ టాయిలెట్ ఆపోజిట్ లెఫ్ట్లో మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్గా రెడీ టు మూవ్ ఉందండి. లోన్ కూడా వెళ్ళొచ్చు విత్ ఎక్సలెంట్ పర్మిషన్ తోటి ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. ఇటు పక్కన మీరు వచ్చి చూసినట్టయితే సామాన్లు పెట్టుకోవడానికి అటక కూడా ఇవ్వడం జరిగిందండి. పైన వైపు అటు పక్క చూడొచ్చు మీరు, సామాన్లు పెట్టుకునే అటక అటు కూడా పెట్టుకోవచ్చు మీరు. యాజ్ పర్ వాస్తు ప్రకారంగా ఇవ్వడం జరిగింది. అటు నుంచి మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇట్లా రాగానే లెఫ్ట్కి సెకండ్ బెడ్రూమ్ కూడా వచ్చిందండి. ఇది సెకండ్ బెడ్రూమ్.
ఈ బెడ్రూమ్కి ఆనుకొని మళ్ళీ అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం కూడా జరిగిందండి. ఇటు చూడొచ్చు, ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్. సో మీకు అల్మరాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అడ్వాంటేజ్ ఏమిటి అంటే మీకు యాజ్ it ఈజ్గా కనిపిస్తున్న ఏదైతే రూమ్ సైజ్ ఉందో అది యాజ్ it ఈజ్గా ఉన్నట్టండి. ఎందుకంటే అల్మరా అనేది ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి వుడ్ వర్క్ ఒకటే చేయించుకోవడం అనేది మీకు మిగులుతుంది. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ఇవ్వడం కూడా జరిగిందండి. ఇకపోతే ఇది రేట్ వచ్చేసి ఆయన మనకి చెప్తున్నటువంటి రేటు రెండు కోట్ల ముప్పై లక్షలు ఆల్మోస్ట్ ఫైనల్ అంటున్నారండి. రెండు కోట్ల ముప్పై లక్షలు అండి, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే రేటు విషయంలో మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది మా ధర్మం. సో బిల్డర్ ఏదైతే చెప్పాడో మేము అదే చెప్తున్నాము, రెండు కోట్ల ముప్పై లక్షలండి. సో మీ నాతో కంటిన్యూ కండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా ఫస్ట్ ఫ్లోర్ మీకు చూపించాను, ఇలాగే ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్ కూడా, సెకండ్ ఫ్లోర్ కూడా చూపిస్తా, ప్లీజ్ కంటిన్యూ కండి. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఇది సెకండ్ ఫ్లోర్ కూడా ఈస్ట్ ఫేసింగ్. ఫస్ట్ ఫ్లోర్లో ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా పైన కానీ కింద కూడా యాజ్ it ఈజ్గా ఉంటుందండి. టూ పోర్షన్స్ కింద వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇది సెకండ్ ఫ్లోర్లో కూడా మీరు చూడొచ్చు ఎలా ఉంది అనేది. కింద ఎలా ఉందో సేమ్ అదే విధంగా మీకు ఇక్కడ కూడా ఉండడం జరిగిందండి. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, మంచి వెంటిలేషన్ కూడా ఉందండి. ఎక్సలెంట్ సెంటర్. నేను చెప్పే కదండి, రాబోయే మెట్రో ఏదైతే uppal metro station నుంచి nagole metro station కనెక్ట్ అవుతూ పదమూడు స్టేషన్ల మీదుగా శంషాబాద్ పోయేది కూడా జస్ట్ ఒక కిలోమీటర్ లోపలలోనే మీకు ఆ స్టేషన్ కూడా రాబోతుంది. అలాగే uppal metro station మీకు one point five to two మధ్య మీకు రావడం జరుగుతుంది. సో ఇది కూడా మీరు చూసినట్టయితే క్లియర్గా చూడండి. అదేవిధంగా మనం ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉందో ఆ విధంగానే ఉందండి. అదేవిధంగా ఎల్ షేప్ హాల్ రావడం జరిగింది. అలాగే ఇక్కడ మీకు దేవుడి రూమ్ కూడా యాజ్ it ఈస్గా ఇవ్వడం జరిగింది. అలాగే ఓపెన్ కిచెన్ కూడా ఇటు పక్కన, ఇది డైనింగ్ అనేది ఈ భాగం రావడం జరిగింది ఇక్కడ. సో అటు పక్కన వాష్ ఏరియా యాజ్ it ఈస్గా వచ్చిందండి. సో మీరు చూసుకున్నట్టయితే అదేవిధంగా మీకు ఇటు పక్కన వైపు మీకు ఆ డైనింగ్ నుంచి మనం ఇలా ముందుకు వచ్చినట్టయితే మీరు చూస్తున్న ముందు డైనింగ్, ఇటు పక్కకు వచ్చినట్టయితే కామన్ టాయిలెట్, అట్లాగా కామన్ టాయిలెట్ అనుకొని మీకు కింద ఉన్నట్టే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నట్టే మాస్టర్ బెడ్రూమ్ రావడం జరిగింది. సో యాజ్ it ఈస్గా ఎటువంటి పోర్షన్లో ఎలాంటి మార్పు లేదండి. ఇటు పక్కన మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా రావడం జరిగింది. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మళ్ళీ కూడా మీకు ఒకసారి క్లారిటీగా క్లియర్గా చెప్తానండి. ఇటు పక్కన మీకు చూసినట్టయితే సెకండ్ బెడ్రూమ్, దానికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది, చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఒక్కసారి డీటెయిల్స్ ఫైనల్గా మీకు చెప్పడం జరుగుతుందండి. కావాల్సిన వాళ్ళు ఎంబడే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఈ మధ్యలో ఎంత తక్కువ రేంజ్లో మీకు ఒక ఇండిపెండెంట్ house, అది కూడా ఈస్ట్ ఫేసింగ్, అది కూడా thirty by forty five size, అది కూడా G plus one plus one అంటే జీ ప్లస్ టూ అనేది రావటం ఈ రేట్లో చాలా తక్కువ అండి. నేను ఈ డీటెయిల్స్ గురించి కూడా మీకు ఒకసారి క్లారిటీగా ఒకసారి చెప్తాను. ఇది ముప్పై ఇంటూ నలభై ఐదు సైజు నూట యాభై గజాల ఇండిపెండెంట్ house అండి. ఇది వచ్చి బ్రాండ్ న్యూ కండిషన్, బిల్డర్ కట్టినటువంటి construction with three thousand eight hundred change construction area. చాలా నియర్ టు హాఫ్ కిలోమీటర్ దూరంలో జస్ట్ మెయిన్ రోడ్ ఉంటుంది, Nagole ring road. One point five to two మధ్య nagole metro station ఉంటుంది. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని మీకు కావాలి అనుకున్న వారు రెండు కోట్ల ముప్పై లక్షలు చెప్తున్నారు. ఆల్మోస్ట్ ఫైనల్ అండి. మీకు నచ్చితే లోన్ ఎలిజిబిలిటీ మిగతా అన్ని యాజ్ పర్ పర్మిషన్ ప్రకారమే ఉంది. మీరు కూర్చోబెట్టడం జరుగుతుంది. నెగోషియేషన్స్ ఏమైనా జరిగితే మీరు మాట్లాడుకోవచ్చు. బట్ ఆల్మోస్ట్ ఫైనల్ అంటే కొద్దిగా గొప్ప అటు ఇటు ఉంటుందండి, పెద్ద డిఫరెన్సెస్ ఉండవు. ఇది దృష్టిలో పెట్టుకొని మీరు వీడియో చూడమని నేను కోరుతున్నా. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ కొట్టడం వల్ల ఫర్దర్ నోటిఫికేషన్ వస్తుందండి. నేను మార్కెట్లో ఉన్నది ఉన్నట్టే చెప్తానండి, ఏదో చూసి చూడకుండానే మార్కెట్లో దాని గురించి రేట్ అనలైజ్ చేయొద్దని నేను కోరుతున్నాను. మీరు రండి, ప్రాపర్టీ చూడండి, ఎంక్వైరీ చేయండి. ఆ తర్వాత మీరు ఒక ఆఫర్ ఇస్తే మాకు కూడా హ్యాపీగా ఉంటుంది. చూడకుండా టూ హై టూ రేటు అని అంటే ఇట్లాంటి మెసేజ్లు ఇవ్వటం వల్ల ఉపయోగం ఏమి ఉండదండి. కొనాలి అనుకున్న వాళ్ళు రమ్మని అడుగుతున్నా, చూడండి అని అడుగుతున్నా, నచ్చితేనే కొనండి, నచ్చకపోతే కొనొద్దు. మేము చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోము. నచ్చి ఫైనల్ అయితే మటుకు వన్ పర్సెంట్ కమిషన్ అనేది ఫైనల్ రేట్ మీద మేము తీసుకోవడం జరుగుతుందండి. లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ కూడా మాది పూచి. Thank you. This is Kalyan.